Welcome to Studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. ఊటుకూరులోని భూ సమస్యను పరిష్కరించండి. తహసీల్దార్కు పోలీసులకు ఫిర్యాదు చేసిన నిర్వాసితులు. సమస్యను తక్షణమే పరిష్కరించండి. కందికట్ల రాజేశ్వరి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి. విడవలూరు మండలం ఊటుకూరు గ్రామం ఊరి పొలిమేరలో నివసిస్తున్న సిద్ది సీతారామమ్మ, సులోచనలు గత అరవై రెండు సంవత్సరాలుగా అందరితో పాటు గ్రామ పొలిమేరలో ఇల్లు నిర్మించుకుని దాదాపు ముప్పై సంవత్సరాల నుండి పంచాయతీకి ఇంటి పన్నులు చెల్లిస్తూ నివసిస్తున్నామని, అర్ధాంతరంగా ఒక వర్గం వారు తమ ఇంటి వెనుక భాగంలో శ్మశాన వాటిక అంటూ ఇటీవల ఒక మృతదేహాన్ని తీసుకుని వచ్చి ఖననం చేసి తమ డ్రైనేజీలను నీరు వెళ్లకుండా మట్టి తోలి గొడవ సృష్టిస్తున్నారని బాధితులు ఆదివారం స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులకు తెలియచేయగా, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి, ఇతర నాయకులు గ్రామానికి వచ్చి వివాదాస్పద స్థలాన్ని పరిశీలన చేసి స్థానిక తహసీల్దార్కు పోలీస్ స్టేషన్లో బాధితుల సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాధితులకు న్యాయం చేయాలని ప్రభుత్వ అధికారులకు విజ్ఞప్తి చేశారు. సమస్యను సామరస్యంగా పరిష్కరించి బాధితులు న్యాయం చేయాలని, బాధితుల వైపు భారతీయ జనతా పార్టీ ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ విడవలూరు మండలం నాయకుడు నాగేంద్ర, బీజేపీ జిల్లా కార్యదర్శి చిలక ప్రవీణ్, మహిళా మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు గంటా విజయశ్రీ తదితరులు పాల్గొన్నారు.